హాయ్ అండి, ఇవాళ నేను గోరు చిక్కుడుకాయలతో వేపుడు తయారు చేస్తున్నాను. ఇవి కీళ్ళ వాతానికి కూడా గోరు చిక్కుడుకాయల్లో మనం వాటర్ వంపుకొని కనుక తాగినా కూడా చాలా మంచిది. ఇవి మనము పప్పుచారులేకి, పప్పులేకి, దేనిలేకైనా ఈ వేపుడు చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక పావు కిలో వచ్చేసి గోరు చిక్కుడుకాయలు తీసుకొని వీటిని నీట్గా కడుక్కొని చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకునేసి ఉంచుకున్నాము. ఒలుసుకొని ఒక ఉల్లిపాయ తీసుకున్నా. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి ఈ గోరు చిక్కుడుకాయ ముక్కలు వేసుకునేసి మనం వీటిని ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకునేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. వీటిని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వీటింట్లో మనం ఈ పల్లీలు, పుట్నాలు వేసి పొడి తయారు చేసుకోవాలి. వేపుళ్ళకి రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసుకునేసి వీటిని కొంచెం చల్లారనివ్వాలి. వాటర్ వంపేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కళాయి పెట్టుకునేసి అందులో ఆయిల్ వేసుకొని కొంచెం పల్లీలు కొంచెం పల్లీలు ఫ్రై అయ్యాక కొంచెం పుట్నాలు కూడా వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. పుట్నాలు చాలా లైట్గా ఫ్రై అవ్వాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని మిక్సీలో వేసుకుందాం. ఈ గోరుచిక్కుడుకాయ వేపుడికి ఈ పొడి వేయడం వల్లనే వేపుడు చాలా బాగుంటుంది. వీటిని మటిక్కాయలు అని కూడా అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారము వేసుకునేసి మనం మిక్సీ వేసుకుందాం.
ఇప్పుడు నన్ను ఏమంటున్నా తెలుసా?
ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకునేసి కొంచెం హీట్ అయ్యాక ఇందులో మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొన్ని మినపప్పు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి ఈ పోపులో వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు వేపుడికి కాబట్టి, మళ్ళీ గోరుచిక్కుడుకాయల్లో అలా ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా గోరుచిక్కుడుకాయల్ని ఉడికించుకొని నీళ్లు వంపేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఈ బాండిల్లో వేసుకుందాం.
ఇందులో పసుపు, కొంచెం సాల్ట్ వేసుకునేసి కొంచెం ఒక two minutes three minutes fry చేసుకోవాలి.
పవిత్రాయ నమః. ఓం మహాదేవాయ పూజితాయ నమః. ఓం విశేషవక్షుషే నమః. ఓం సుజితవామవేషాయ నమః. విశ్వతే నమః. ఓం సర్వజ్ఞే నమః. ఓం
ఇప్పుడు కొంచెం సేపు సిమ్లో పెట్టుకునేసి ఇందులోనే కొంచెం లైట్గా
సుందరాయ నమః. ఓం సదాయ నమః. ఓం సీతావాసినే నమః.
కారం కూడా వేసుకోవాలి. చాలా తక్కువ క్వాంటిటీ కారం వేసుకొని ఫైనల్గా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు పొడి వేయడం వల్ల ఇది ఈ వేపుడికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. పొడి వేసాక ఒక్క నిమిషం ఉంచేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆపేసుకోవడమే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. Thanks for watching. Bye అండి.
ఓం.